పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.
ఆమేన్.
ప్రభు మీ అందరితో ఉండునుగాక.
మీ ఆత్మతో ఉందురుగాక.
పునీత మత్తయి గారు రాసిన పవిత్ర సువిశేషములోని భాగము.
ప్రభువా, మీకు మహిమ కలుగునుగాక.
మత్తయి శుభవార్త 1వ అధ్యాయము 18వ వచనము నుండి. యేసుక్రీస్తు పుట్టుక రీతి ఎట్టిదన, ఆయన తల్లి అయిన మరియమ్మకు యోసేపుతో వివాహము నిశ్చయమైనది. కాని వారిరువురు కాపురము చేయక ముందే పవిత్రాత్మ ప్రభావము వలన మరియమ్మ గర్భము ధరించినది. ఆమె భర్తయగు యోసేపు నీతిమంతుడగుటచే మరియమ్మను బహిరంగముగా అవమానించటం ఇష్టము లేక రహస్యముగా పరిత్యజించుటకు నిశ్చయించుకునెను. యోసేపు ఇట్లు తలంచుచు ఉండగా ప్రభుదూత కలలో కనిపించి, దావీదు కుమారుడవగు యోసేపు, నీ భార్య అయిన మరియమ్మను స్వీకరించుటకు భయపడవలదు. ఏలయన ఆమె పవిత్రాత్మ ప్రభావం వలన గర్భము ధరించినది. ఆమె ఒక కుమారుని కనును, నీవు ఆయనకు యేసు అని పేరు పెట్టుము. ఏలయన ఆయన తన ప్రజలను వారి పాపమును రక్షించును అని చెప్పెను. ఇదిగో కన్య గర్భము ధరించి ఒక కుమారుని కనును, ఆయనను ఇమ్మానుయేలు అని పిలిచెదరు అని ప్రవక్తతో ప్రభు పలికినది నెరవేరినట్లు ఇదంతయు సంభవించెను. ఇమ్మానుయేలు అనగా దేవుడు మనతో ఉన్నాడు అని అర్థం. నిద్ర నుండి మేలుకొనిన యోసేపు ప్రభుదూత ఆజ్ఞాపించినట్లు తన భార్యను స్వీకరించెను. కుమారుని ప్రసవించేంత వరకు ఆమెతో అతనికి ఎట్టి శారీరక సంబంధము లేదు. ఆ శిశువునకు యేసు అని పేరు పెట్టెను. ఇది ప్రభు యేసు క్రీస్తు సువిశేషము.
క్రీస్తువా, మీకు స్తుతి కలుగునుగాక.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ముందుగా క్రీస్తు ప్రభుని జన్మదిన శుభాకాంక్షలు తెలియచేస్తున్నాం. ఈ జన్మదినం రోజున దేవుడు మనందరిని దీవించునుగాక.
ఆమేన్.
ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి 24వ తారీఖు అర్ధరాత్రి దివ్యబలి పూజ వాక్యాన్ని మనమందరము కూడా ధ్యానం చేసుకుందాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యములో మూడు విషయాలు మనం గమనించాలి. మొదటిది దేవుని బిడ్డలారా, నరుని ఆలోచన. రెండవది దేవుని బిడ్డలారా, దైవ చిత్తమును తెలియచేయటం. మూడవది దేవుని బిడ్డలారా, ఆ నరుడు దేవుని చిత్తాన్ని నెరవేర్చటం. నేను మరలా చెబుతున్నాను దేవుని బిడ్డలారా, ఒకటి నరుని ఆలోచన, రెండవది దేవుని చిత్తమును తెలుసుకోవటం, మూడవది దేవుని చిత్తమును నెరవేర్చటం. ఈ మూడు విషయాలు కూడా ఇప్పుడు చదువుకున్నటువంటి వాక్యాన్ని మనకి తెలియచేస్తున్నాయి, నేర్పుతున్నాయి దేవుని బిడ్డలారా. అందుకే మీ అందరికీ ఒక విషయం చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. దేవుని చిత్తమును నెరవేర్చాలి.
నరుని ఆలోచన ప్రక్కన పెట్టి, నరుని తలంపులను ప్రక్కన పెట్టి, నరుని కోర్కెలను ప్రక్కన పెట్టి, నరునికున్నటువంటి అనుమానాలన్నీ కూడా ప్రక్కన పెట్టి దేవుని చిత్తమును నెరవేర్చి, దేవుని చిత్తమును తెలుసుకుని ఆ దేవుని చిత్తమును నెరవేర్చటమే నిజమైన క్రిస్మస్. నేను మరలా చెబుతున్నాను, నరుని ఆలోచన, నరుని తలంపులు, నరుని కోరికలు, నరుని చిత్తమును ప్రక్కన పెట్టి దేవుని చిత్తమును తెలుసుకుని ఆ దేవుని చిత్తాన్ని నెరవేర్చటమే నిజమైనటువంటి జన్మదిన, క్రీస్తు జన్మదిన పండగ దేవుని బిడ్డలారా. ఇందులో మొట్టమొదటిగా నరుని ఆలోచన ఏంటో చూద్దాం. మత్తయి శుభవార్తలో 1వ అధ్యాయంలో 19వ వచనంలో నరుని ఆలోచన చూద్దాం. ఇక్కడ నరుడు అనగా యోసేపు గారు. చదవండి.
ఆమె భర్తయగు యోసేపు
ఆమె భర్త యొగు యోసేపు నీతిమంతుడగుటచే మరియమ్మను బహిరంగముగా అవమానించటం ఇష్టం లేక రహస్యముగా పరిత్యజించుటకు నిశ్చయించుకొనెను.
నీతిమంతుడగుటచే మరియమ్మను బహిరంగముగా అవమానింపక ఇష్టము లేక రహస్యముగా పరిత్యజించుటకు నిశ్చయించుకొనెను.
ఇది యోసేపు గారి ఆలోచన, ఇది నరుని ఆలోచన. మరియమ్మతో వివాహం నిశ్చయమైన సంగతి మనకు తెలిసిందే. వివాహం కాకముందే గర్భము ధరించిన సంగతి యోసేపు గారికి తెలిసింది. తెలుసుకున్నటువంటి జోజప్ప గారు ఏం చేశారంటే తనలో తాను ఆలోచిస్తూ నిర్ణయం తీసుకున్నాడు. మరియమ్మను వదిలిపెడదాము, మరియమ్మను విడిచిపెడదామని తెలుసుకున్నాడు దేవుని బిడ్డలారా. ఎందుకంటే ఇక్కడ యోసేపుకి సత్యం అనేది తెలియదు. ఇక్కడ యెషయా ప్రవక్త ద్వారా కానీ మోషే ధర్మశాస్త్రము ద్వారా యేసు ప్రభు గురించి చెప్పబడిన ప్రవచనాలు యోసేపుకు తెలియదు. అంటే సత్యం అనేది తెలియదు. సత్యం అనేది తెలియదు కాబట్టి మరియమ్మను విడిచిపెట్టాలని ఆలోచన చేసుకున్నాడు దేవుని బిడ్డలారా. మరి ఈ నరుని ఆలోచన ఈ విధంగా ఉండగా సత్యం తెలిసింది. ఏంటో ఆ సత్యం చూద్దాం. 20వ వచనం చూద్దామా?
యోసేపు ఇట్లు
యోసేపు ఇట్లు తలచుచు ఉండగా ప్రభుదూత కలలో కనిపించి, దావీదు కుమారుడవగు యోసేపు, నీ భార్య అయిన మరియమ్మను భయపడవలదు.
ప్రభుదూత కలలో కనిపించి, దావీదు కుమారుడవగు యోసేపు, నీ భార్య స్వీకరించుటకు భయపడవలదు, ఏలన ఆమె పవిత్రాత్మ ప్రభావం వలన గర్భము ధరించినది.
అవును, ఎలయనా
ఆమె ఒక కుమారుని కనును, నీవు ఆయనకు
ఆమె ఒక కుమారుని కనును, నీవు ఆయనకు యేసు అని పేరు పెట్టుము.
ఏలన
ఆయన తన ప్రజలను వారి పాపము నుండి రక్షించును.
రక్షించును.
ఇదిగో కన్య గర్భము ధరించి ఒక కుమారుని కనును, ఆయనకి ఇమ్మానుయేలు అని పిలిచెదరు అని ప్రవక్తతో ప్రభు పలికినది నెరవేరుటకు ఇది ఇట్లా జరిగెను. చూడండి దేవుని బిడ్డలారా, నరుడు సొంత ఆలోచనలతో ఉన్నప్పుడు, నరుడు అనుమానముతో ఉన్నప్పుడు, నరుడు తన కోరికలతో ఉన్నప్పుడు దేవుడు తన సత్యాన్ని, దేవుడు తన ఆలోచనను, దేవుడు తన చిత్తమును దేవదూత ద్వారా తెలియచేశాడు.
దేవుని బిడ్డలారా, నరుని ఆలోచన ప్రక్కన పెట్టాలి అంటే దేవుని ఆలోచన మనకు తెలియాలి. ఇక్కడ దేవుడు తన ఆలోచనని దేవదూత ద్వారా మనకి తెలియచేశారు ప్రియమైన దేవుని బిడ్డలారా. సో దేవుని ఆలోచన తెలుసుకున్నటువంటి యోసేపు గారు ఏం చేశారు? 24 వచనం చూద్దాం.
నిద్ర నుండి మేలుకొనిన యోసేపు ప్రభుదూత ఆజ్ఞాపించినట్లు తన భార్యను స్వీకరించెను.
నిద్ర నుండి మేలుకొనిన యోసేపు ప్రభుదూత ఆజ్ఞాపించినట్లు తన భార్యను స్వీకరించెను.
కుమారుని ప్రసవించే వరకు ఆమెతో అతనికెట్టి
కుమారుని ప్రసవించే అంతవరకు ఆమెతో అతనికెట్టి శారీరక సంబంధము లేదు.
లేదు. ఆ శిశువునకు అతడు యేసు అను పేరు పెట్టెను.
ఆ శిశువునకు అతడు యేసు అని పేరు పెట్టెను. చూడండి దేవుని బిడ్డలారా, సత్యము తెలుసుకున్న తరువాత, దేవుని చిత్తము తెలుసుకున్న తరువాత, ప్రవచనాలు నెరవేర్పు జరుగుతున్నాయని తెలుసుకున్న తరువాత వెళ్ళి తన భార్యను స్వీకరించాడు. దేవుడు చెప్పినట్లుగా యేసుకు పేరు పెట్టారు దేవుని బిడ్డలారా. ఇక్కడ మనకు వాక్యంలో తెలిసినట్టుగా నరుని ఆలోచన ప్రక్కన పెట్టాడు. దేవుని చిత్తం తెలుసుకున్నాక, దేవుని ఆలోచన తెలుసుకున్నాక, దేవుని ప్రణాళిక తెలుసుకున్న తర్వాత, ఆ ప్రణాళిక తెలుసుకున్న తర్వాత దేవుని చిత్తాన్ని నెరవేర్చాడు. అందుకే నరుడు తలంపులను ప్రక్కన పెట్టి దేవుని చిత్తమును నెరవేర్చుటయే నిజమైనటువంటి క్రిస్మస్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ ఎప్పుడైతే యోసేపు గారు మరియను, మరియ తల్లియ గర్భమందున్న బిడ్డను స్వీకరించి దేవుని చిత్తాన్ని నెరవేర్చారో అప్పుడే అది యోసేపు గారికి అది నిజమైనటువంటి క్రిస్మస్. అయితే ప్రియమైన తండ్రులారా, మీ అందరికీ ఒక సందేశం తెలియచేస్తున్నాను, వినండి. ప్రియమైన తండ్రులారా, మీ అందరికీ ఒక శుభవార్త తెలియచేస్తున్నాను, జాగ్రత్తగా వినండి. చాలా మంది అమ్మ చెప్పిన మాట విని భార్యను అనుమానించేవారు ఉంటారు. చాలా మంది స్నేహితులు చెప్పిన మాటలు విని భార్యను అనుమానించేవారు ఉంటారు. చాలా మంది ఇరుగు పొరుగు వారు చెప్పిన మాటలు విని భార్యను అనుమానించి ఆ భార్యను వదిలేయాలి అని అనుకుంటారు దేవుని బిడ్డలారా. అయితే ఆ తల్లి చెప్పిన మాట నిజమో కాదో తెలుసుకో, స్నేహితులు చెప్పిన మాట సత్యమో కాదో తెలుసుకో, ఇరుగు పొరుగు వారు చెప్పిన మాట సత్యమో కాదో తెలుసుకో. అనుమానము వల్ల కావచ్చు, లేకపోతే వాళ్ళు వీళ్ళు చెప్పిన మాట వల్ల కావచ్చు, నీవు నీ భార్యను వదిలేయాలి, నీ భార్యను పరిత్యజించాలి అని నీవు కూడా అనుకుంటే సత్యము తెలుసుకో. ఎప్పుడైతే నీవు సత్యాన్ని తెలుసుకుంటావో నీ భార్యను వదిలిపెట్టావు, నీ భర్తను వదిలిపెట్టావు. ప్రియమైన దేవుని బిడ్డలారా, గుర్తుపెట్టుకోండి. చాలా మంది నిజానిజాలు తెలియక అనుమానాలతోటి భార్యాభర్తల మధ్య భార్యాభర్తలు విడిపోతున్నారు దేవుని బిడ్డలారా. నిజానిజాలు తెలియక లోక పడిపోయి, అబద్ధమైన ప్రేమలో పడిపోయి, శారీరకమైన ప్రేమలో పడిపోయి, కట్టుకున్న భర్తను మోసం చేస్తూ, కట్టుకున్న భార్యను మోసం చేస్తూ, అసత్యములో బ్రతుకుతూ అదే సత్యం అనుకుంటున్నారు దేవుని బిడ్డలారా. ఒక్కసారి మీకు సత్యం అంటే ఏంటో తెలిస్తే ఈ అనుమానాలని, ఈ అసత్యాన్ని, ఈ అబద్ధాన్ని ప్రక్కన పెట్టి దేవుడు జతపరిచిన భార్యని స్వీకరిస్తాం. ఇక్కడ నరుని ఆలోచన ప్రక్కన పెట్టి దేవుడు జతపరచబోతున్నటువంటి భార్యను స్వీకరించాడు. ఎప్పుడైతే దేవుడు జతపరిచిన భార్యను స్వీకరించాడో అప్పుడు యోసేపు జీవితంలో, మరియమ్మ జీవితంలో నిజమైనటువంటి క్రిస్మస్. అందుకే దేవుని బిడ్డలారా, నరుని ఆలోచన ప్రక్కన పెట్టండి, నరుని తలంపులు ప్రక్కన పెట్టండి, నరుని అనుమానాలు ప్రక్కన పెట్టండి, నరుని కోరికలు ప్రక్కన పెట్టండి, నరునటువంటి అనుకున్న ఈగోయిజం ప్రక్కన పెట్టండి. నీ భార్యను స్వీకరించు. నీ భార్యకు ఎన్నాళ్ళవుతుందో నువ్వు దూరంగా ఉండి, నీ కుటుంబానికి దూరంగా ఉండి ఎన్ని రోజులు అవుతుందో, ఒంటరిగా నువ్వు బ్రతుకుతూ ఉంటావు, ఒంటరిగా ప్రార్థన చేస్తూ ఉంటావు. భార్యని క్షమించకుండా, భర్తని క్షమించకుండా, వారిని స్వీకరించకుండా నువ్వు ప్రార్థన చేస్తే అది నీకు నిజమైన క్రిస్మస్ కాదు. ఓ సోదరుడా, ఓ సోదరి, నీ భార్య మీద అనుమానం ఉన్నా, లేదా నీ భర్త మీద అనుమానం ఉన్నా, నీ స్నేహితుల మీద అనుమానం ఉన్నా, అక్కా చెల్లెల మీద అనుమానం ఉన్నా, వాటన్నిటిని ప్రక్కన పెట్టేయండి. ఈగోయిజం ప్రక్కన పెట్టండి, గర్వాన్ని ప్రక్కన పెట్టండి, వెళ్ళండి, ఇది సత్యాన్ని తెలుసుకోండి, ప్రేమించండి, క్షమించండి, ఆ తల్లిని, ఆ అమ్మను, ఆ అక్కను, ఆ నాన్నను స్వీకరించండి. అప్పుడే నిజమైన క్రిస్మస్. వీళ్ళందరి మీద పగలు, ప్రతీకారాలు, ద్వేషాలు పెట్టుకొని మనం క్రిస్మస్ పండుగ చేసుకుంటే అది నిజమైన క్రిస్మస్ కాదు ప్రియమైన దేవుని బిడ్డలారా. ఇది మొదటిది. రెండవ ఉదాహరణ చూసినట్లయితే లూకా శుభవార్తకి వెళదాం దేవుని బిడ్డలారా. 1వ అధ్యాయానికి వెళదాం దేవుని బిడ్డలారా. 34వ వచనాన్ని చదువుకుందాం దేవుని బిడ్డలారా. అంతటా మరియమ్మ, నేను పురుషుని ఎరుగను కదా, ఇది ఎట్లు జరుగును అని దూతను ప్రశ్నించెను. ఇది సహజంగా ప్రతి నరుడికి వచ్చే మాట. అనుగ్రహ పరిపూర్ణురాలా, నీకు శుభం, ప్రభువు నీతో ఉన్నారు, నువ్వు గర్భం ధరిస్తావు, పవిత్రాత్మ ప్రభావం వలన ఆ బిడ్డకి యేసు అని పేరు పెడతావు, మహనీయుడై మహోన్నతుని కుమారుడని పిలువబడతాడు అని ఇవన్నీ దేవదూత మరియమాతకు చెప్పిన తర్వాత నేను పురుషుని ఎరుగున కదా అని ఒక నరుడి ఆలోచన దగ్గర ఆగిపోయింది. చూడండి, ఆగిపోయినప్పుడు మరలా దేవదూత ఏమన్నారు తెలుసా? పవిత్రాత్మ నీ పైకి వేయించేస్తది, సర్వోన్నతుని శక్తి నువ్వు ఆవరిస్తుంది, అందుచే అతడు దేవుని కుమారుడని పిలువబడతాడు. చూడండి, నరుని ఆలోచన క్లారిఫై చేసింది దేవుని వాక్యం.
నరుని ఆలోచన తీసివేసింది దేవదూత చెప్పిన సందేశం. ఈ రోజున మనలో చాలా మంది దేవుని విషయంలో కావచ్చు, రక్షణ విషయంలో కావచ్చు, స్వస్థత విషయంలో కావచ్చు, సత్యం విషయంలో కావచ్చు, చాలా మంది సొంత ఆలోచనలతో సొంత నిర్ణయాలతో ఉంటారు. సత్యం అంటే ఏంటో తెలియాలంటే ఆనాడు దేవదూత మరియమాతకు చెప్పినట్టుగా, ఆనాడు కలలో దేవదూత యోసేపుతో మాట్లాడినట్టుగా దేవుడు మనతో మాట్లాడాలి దేవుని బిడలారా. అయితే ఇక్కడ ఎప్పుడైతే నీ చుట్టమైన ఎలిజబెతమ్మ చూడు అని మొదటి ఉదాహరణ చెప్పారు. రెండవది దేవునికి అసాధ్యమైనది ఏది లేదని చెప్పారు. అనగా దేవదూత సత్యం తెలియచేశాడు. అనగా దేవదూత నరుని ఆలోచన పెకిలించేశాడు. దేవదూత నరుని చిత్తాన్ని ప్రక్కన పెట్టాడు. అప్పుడు మరియమాత అంది, ఇదిగో నేను ప్రభువుకు దాసురాలని, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక. ఇక్కడ చూస్తే మరియ తల్లి ఆలోచన, నరుని ఆలోచన. రెండవది దేవదూత సత్యం తెలియచేశారు. మూడవది దేవుని బిడ్డలారా దేవుని చిత్తానికి తల వంచింది, దేవుని చిత్తాన్ని నెరవేర్చింది. అప్పుడే మరియమాతకు నిజమైనటువంటి క్రిస్మస్. ఈ రోజున మనం కూడా దేవుని బిడ్డలారా చాలా మంది అనేక రకాలైన అపోహలు, అనేక రకాలైన ఆలోచనలు, అనేక రకాలైన అనుమానాలతో యేసు ప్రభు విషయంలో చాలా మంది బ్రతుకుతున్నారు దేవుని బిడ్డలారా. అలా బ్రతకాలంటే అలా బ్రతకూడదు. మనం సత్యము మనకు తెలియచేయాలి. సో నరుని ఆలోచన ప్రక్కన పెట్టి సత్యమును తెలుసుకొని దేవుని చిత్తాన్ని నెరవేర్చారు మరియా యోసేపులు. అప్పుడే వారికి అది నిజమైన క్రిస్మస్. ఇక మరొక రెండు ఉదాహరణలు చూద్దాం దేవుని బిడ్డలారా. యోహాను శుభవార్తలోకి వెళదాము. 1వ అధ్యాయము 43వ వచనాన్ని మనం చదువుకుందాం దేవుని బిడ్డలారా.
మరునాడు యేసు గలిలయ వెళ్ళుటకు నిశ్చయించుకొనెను.
మరునాడు యేసు గలిలయ వెళ్ళుటకు నిశ్చయించుకొనెను.
ఫిలిప్పును కనుగొని అతనితో నన్ను అనుసరింపుము అని పలికెను.
ఫిలిప్పును కనుగొని అతనితో నన్ను అనుసరించుము అని పలికెను.
ఫిలిప్పు కూడా ఆంద్రేయ పేతురుల నివాసమగు బెత్సయిదా పురనివాసియే.
ఫిలిప్పు కూడా ఆంద్రేయ పేతురుల
ఫిలిప్పు నతానియేలును కనుగొని మోషే ధర్మశాస్త్రమునందు ప్రవక్తల ప్రవచనములందు చెప్పబడిన వానిని మేము కనుగొంటిమి, ఆయన యోసేపు కుమారుడు నజరేతు నివాసి యేసు అని చెప్పెను.
ఫిలిప్పు నతానియేలును కనుగొని చూడండి ఎంత చక్కనైన మాట దేవుని బిడ్డలారా. గలీలియా ప్రాంతంలో ప్రభు ఫిలిప్పుతో అన్నాడు, నీవు నన్ను అనుసరించు. నన్ను అనుసరించటం అంటే లోకమును విడిచి సత్యములో నడువు. నన్ను అనుసరించటం అంటే పాపము, అన్యాయము, అక్రము, ద్వేషము, పగ, ప్రతీకారాలను విడిచి ప్రేమ, ఓర్పు, సహనం, ఆనందం, శాంతులు నడవటం. ఈ విధంగా ప్రభు ఫిలిప్పుని పిలిచాడు.
ప్రభుతో ప్రయాణం చేసిన తరువాత ఫిలిప్పు నతానియేలుతో అంటాడు, నేను మెస్సయ్యాను కనుగొన్నాను. ఎవరా మెస్సయ్య తెలుసా? మోషే ధర్మశాస్త్రంలో చెప్పబడిన మెస్సయ్య, ప్రవక్తలు చెప్పిన మెస్సయ్యాన్ని నేను కనుగొన్నానయ్యా. అంటే సత్యమును కనుగొన్నానయ్యా, నిజాన్ని కనుగొన్నానయ్యా. ఎప్పుడైతే ఫిలిప్పు సత్యాన్ని కనుగొన్నాడో, ఎప్పుడైతే ఫిలిప్పు ధర్మశాస్త్ర బోధకులు చెప్పబడిన వాడిని కనుగొన్నాను అని అన్నాడో, అప్పుడే అతనికి నిజమైనటువంటి క్రిస్మస్. ఈ రోజున నీవు నీ జీవితంలో క్రీస్తుని కనుగొంటున్నావా? ఆలోచన. కనుగొనటం మాత్రమే కాదు, అదుగో యోసేపు కుమారుడు, మరియమ్మ కుమారుడు, నజరేతు నివాసియగు యేసు అని కూడా చక్కగా చెప్పడం జరిగింది. దేవుని బిడ్డలారా, ఇక్కడ ఈ ఫిలిప్పు లోకాన్ని విడిచాడు, యేసయ్యను అనుసరించాడు, సత్యమును తెలుసుకున్నాడు, ఆ సత్యాన్ని ప్రకటించాడు. ఎప్పుడైతే సత్యమును తెలుసుకొని ఆ సత్యమును స్వీకరించాడో, ఆ సత్యమును 10 మందికి చెప్పాడో, అప్పుడు ఫిలిప్పుకి అది నిజమైనటువంటి క్రిస్మస్. ఈ రోజున దేవుని బిడ్డలారా, సత్యం తెలుసుకోండి. భార్యాభర్తల మధ్య, అన్నదమ్ముల మధ్య, అక్కా చెల్లెల మధ్య, స్నేహితుల మధ్య, వ్యాపారములో, లోకములో ఉన్న సత్యాన్ని తెలుసుకోండి. ఆ సత్యము తెలియాలంటే నీవు క్రీస్తుతో సహవాసము చెయ్యాలి. ఎప్పుడైతే నువ్వు క్రీస్తుతో సహవాసం చేస్తావో సత్యము తెలుస్తుంది. ఎప్పుడైతే నీకు సత్యం తెలుస్తావో అదే నీకు నిజమైనటువంటి క్రిస్మస్. మరొక ఉదాహరణ చూద్దాం దేవుని బిడ్డలారా. యోహాను శుభవార్తలో 6వ అధ్యాయం 66వ వచనం చూస్తే అక్కడ పేతురు గారు పలుకుతున్నటువంటి మాటలు మనం చూద్దాం దేవుని బిడ్డలారా.
ఇందువలన ఆయన శిష్యులలో అనేకులు ఆయనను విడిచి వెళ్ళి మరెన్నడను ఆయనను వెంబడింపరైరి.
ఇందువలన ఆ ఆ ఆ చూడండి, ఆయన శిష్యులు అనేకులు ఆయన విడిచి వెళ్ళిపోయారు. ఎవరు ఆయన విడిచి వెళ్ళిపోయింది? విశ్వసింపని వారు విడిచి వెళ్ళిపోయారు. ఈ రోజున దేవుణ్ణి వదిలిపెట్టి వెళ్ళిపోయేవాళ్ళు, యేసు ప్రభు వారిని సొంతగా రక్షకుడిగా స్వీకరించిన వారు, యేసే జీవము కలిగిన దేవుడని నువ్వు స్వీకరించటం లేదంటే ఆయన నువ్వు విశ్వసించట్లా. విశ్వసింపని వారు వదిలిపెట్టి వెళ్ళిపోతారు. చాలా మంది యేసు ప్రభుని విశ్వసించలే. ఈ రోజున మనలో చాలా మంది యేసు ప్రభుని విశ్వసించట్లేదంటే వాళ్ళకి సత్యము తెలియదు. తర్వాత చదవమ్మా.
అప్పుడు యేసు తన 12 శిష్యులతో, మీరు కూడా వెళ్ళిపోయేదరా అని అడుగగా, సీమోను పేతురు, ప్రభు, మేము ఎవరి యొద్దకు పోగలము?
అప్పుడు యేసు మీరు కూడా వెళ్ళిపోతారా అని అడిగారు. సీమోను పేతురు, ప్రభు, మేము ఎవరి యొద్దకు పోతామయ్యా?
నీవు నిత్య జీవపు మాటల కలవాడవు,
నీవు నిత్య జీవపు మాటలు కలవాడవు.
మేము విశ్వసించితిమి.
నీవు నిత్య జీవపు మాటల కలవాడవని మేము విశ్వసించితిమి అని పలుకుతున్నారు. ఒక్క నిమిషం చూడండి ఇక్కడ దేవుని బిడ్డలారా, విశ్వసింపని వారు వెళ్ళిపోయారు. విశ్వసింపని పేతురు అన్నాడు, అయ్యా మేము కనుగొన్నా, మా మెస్సయ్యాన్ని కనుగొన్నావు, నీవు నిత్య జీవపు మాటలు కలవాడవయ్యా, మేము ఎవరి దగ్గరికి వెళ్ళమయ్యా. ఎప్పుడైతే జీవము కలిగిన దేవుణ్ణి కనుగొన్నారో, ఎప్పుడైతే జీవము కలిగిన దేవుణ్ణి ప్రకటించారో, ఎప్పుడైతే జీవము కలిగిన దేవుని స్వీకరించాడో, ఎప్పుడైతే నిజమైన రక్షణను స్వీకరించారో, అప్పుడే వారి జీవితాలలో నిజమైనటువంటి క్రిస్మస్. ఈరోజు నువ్వు క్రైస్తవులారా, ఫిలిప్పు లాగా నువ్వు చెప్పగలవా నేను యేసయ్యను కనుగొన్నాను అని? ఫిలిప్పు లాగా నువ్వు చెప్పగలవా వాక్యములో విన్నటువంటి దానిని నేను అనుభవిస్తూ ఉన్నానని? పేతురులాగా చెప్పగలవా నిత్య జీవపు మాటలు చేకూర్చేటటువంటి యేసయ్య నేను కనుగొన్నాను చెప్పగలవా? వాళ్ళిద్దరు చెప్పగలిగారు దేవుని బిడ్డలారా. అదే వారికి నిజమైనటువంటి క్రిస్మస్. కనుక దేవుని బిడ్డలారా చూడండి, మన జీవితంలో నిజమైన క్రిస్మస్ అంటే ఏంటంటే మానవుని ఆలోచన, మానవుని తలంపులు, మానవుని క్రియలు, మానవుని కోరికలు అన్ని ప్రక్కన పెట్టి సత్యమును తెలుసుకొని సత్యం ప్రకారం జీవించి సత్యాన్ని స్వీకరించి సత్యములో బ్రతికేటటువంటి వారికే ఇది నిజమైనటువంటి క్రిస్మస్ దేవుని బిడ్డలారా. అందుకే ప్రభువారు ఒక మాట అంటారు, ఏమంటారో తెలుసా? యోహాను శుభవార్తలో మనం చూసినట్లయితే, యోహాను శుభవార్త 8వ అధ్యాయాన్ని మనం చూసినట్లయితే అక్కడ మనకి సత్యము మనల్ని సత్యమునందు ప్రతిష్ఠించును అని పలుకుతుంది దేవుని బిడ్డలారా. చదవండి, యోహాను శుభవార్త 8వ అధ్యాయము 8వ అధ్యాయము 31 నుండి చదువుకుందాం.
అప్పుడు యేసు తాను విశ్వసించిన యూదులతో, మీరు నా మాటపై నిలిచియున్నచో నిజముగా మీరు నా శిష్యులై ఉందురు,
ఇక్కడ నా మాటపై నిలిచి ఉండటం అంటే దేవుని వాక్యముపై సత్యములో నిలిచి ఉండటం.
మీరు సత్యమును గ్రహించెదరు,
చూడండి, దేవుని వాక్యము వినగా ఇక్కడ సత్యమును గ్రహించటం అంటే వినండి దేవుని బిడ్డలారా. దేవదూత పలికినటువంటి మాటలు మరియ యోసేపులు గ్రహించారు. క్రీస్తుతో ప్రయాణం వల్ల ఫిలిప్పు, నతానియేలు, పేతురు గారు గ్రహించారు. మనం కూడా గ్రహించాలి, సత్యాన్ని గ్రహించాలి. చదవండి.
సత్యము మిమ్ము స్వతంత్రులను చేయును అనెను.
చూడండి జాగ్రత్తగా, సత్యము మనల్ని స్వతంత్రులను చేయటం అంటే, స్వతంత్రులను చేయటం అంటే పాపము నుండి విడిపించటం. మా సత్యము మరియ యోసేపులని మానవుని ఆలోచన నుండి విడిపించను. సత్యము ఫిలిప్పుని, పేతురుని, నతానియేలుని మానవుని ఆలోచన నుండి విడిపించండి. సత్యము స్వతంత్రులను చేయటం అంటే పాపపు బంధకాల నుండి, లోకపు శక్తుల నుండి, అన్య దైవాల ఆరాధన నుండి, విగ్రహారాధన నుండి స్వతంత్రులను చేయటం నిజమైనటువంటి ఆరాధన చేయటం అని దేవుని వాక్యం పలుకుతుంది. నిజమైనటువంటి దైవాన్ని స్వీకరించటం అని దేవుని వాక్యం మనకు పలుకుతుంది దేవుని బిడ్డలారా. కాబట్టి మనందరికీ నిజమైన క్రిస్మస్ అంటే ఏంటంటే నరుని ఆలోచన ప్రక్కన పెట్టండి, సత్యాన్ని తెలుసుకోండి, దేవుని చిత్తాన్ని తెలుసుకోండి, ఆ దేవుని చిత్తాన్ని నెరవేర్చండి. ఎప్పుడైతే దేవుని చిత్తాన్ని నెరవేరుస్తావో అప్పుడు దేవుని బిడ్డలారా మనకి నిజమైన క్రిస్మస్. మరియ యోసేపుల కంటే దేవదూత చెప్పారు. ఫిలిప్పు, నతానియేలు, పేతురు అంటే యేసయ్యతో సహవాసం చేశారు, వాళ్ళకి సత్యం తెలిసింది. ఈ రోజున మనకి సత్యం ఎలా తెలియాలి అంటే 119వ కీర్తనలో 60వ వచనం చూద్దాం. 160వ వచనం, 119వ కీర్తన 160వ వచనం, 119వ కీర్తన 160వ వచనం.
నీ వాక్కులెల్లా
నీ వాక్కులన్నీ సత్యమైనవి, నీతియుక్తమైనవి, నీ న్యాయ విధులన్నీ నీ వాక్యము సత్యం, దేవుని వాక్యమే సత్యం.
సత్యమైనవి, నీతియుక్తమైనవి, నీ న్యాయ విధులన్నీ కలకాలము నిలుచును.
కనుక దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, మరి యేసు ప్రభు వారిని స్వీకరించుటకు అటు నరుని ఆలోచనతో మరియా యోసేపులు సంకోచించారు. మరి నరుని ఆలోచనలతో ఫిలిప్పుకి, నతానియేలుకి, పేతురికి ముందుకు అర్థం కాల. మరి సత్యం, దేవుని వాక్యం విన్నారు, సత్యం తెలుసుకున్నారు, యేసు ప్రభుని స్వీకరించారు, యేసు ప్రభు చిత్తాన్ని నెరవేర్చారు. మనం కూడా అలా దేవుని చిత్తాన్ని నెరవేర్చినప్పుడు అది మనందరికీ నిజమైనటువంటి క్రిస్మస్ దేవుని బిడ్డలారా. కాబట్టి ఆ క్రీస్తు భగవానుడు మనందరి హృదయాలలో సత్యం రూపంలో జీవించాలని, చిత్తం నెరవేర్చుట కావాల్సిన శక్తిని దయచేయమని ప్రార్థించుదాము. పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమేన్.
ఆమేన్.